తాజాగా ఫిలిం ఇండస్ట్రీలో వినిపిస్తున్న టాక్స్ ని చూస్తే Pawan Kalyan స్టార్ డైరెక్టర్ అయిన Koratala Siva కి షాక్ ఇచ్చాడని అంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుంటే Pawan Kalyan 2019 ఎన్నికలలో ఖచ్చితంగా పోటీ చేస్తున్నారు. ఇక ఎన్నికల్లో పోటీ చేయాలి కాబట్టి అందుకు డబ్బులు కావాలి. అందుకే మనీ కోసం Pawan Kalyan వరుస సినిమాలు చేస్తున్నారనే కమెంట్స్ అంతటా వినిపిస్తున్నాయి. ఇక ప్రస్తుతం Pawan Kalyan చేతిలో ఉన్న సినిమాలను చేస్తే ప్రస్తుతం పవన్ త్రివిక్రమ్ దర్శకత్వంలో నటిస్తున్నాడు. ఈ చిత్రం శరవేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుని సెప్టెంబర్లో విడుదల కానున్నట్లు తెలుస్తోంది. అలాగే తర్వాత తమిళ దర్శకుడు ఆర్టీ నేసన్ దర్శకత్వంలో ఓ చిత్రాన్ని చేస్తున్నాడు. ఈ చిత్రం కూడా వేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుని 2018లో రెడీ కానుందట. ఈ చిత్రం కూడా వేగంగా చిత్రీకరణ పూర్తి చేసుకుని 2018లో రిలీజ్ అవుతుంది. ఈ తర్వాత సైతం Pawan Kalyan ఒక మూవీలో చేయనున్నాడని అంటున్నారు. అయితే ఆ మూవీని ఒప్పుకుంటే 2019లో జరిగే ఎన్నికల్లో పూర్తి స్థాయి దృష్టి పెట్టే సమయం ఉండదు. కానీ తన వద్దకు వచ్చిన పవర్ఫుల్ కథని మాత్రం వదులుకోలేని పరిస్థితి. ఈ మూవీ వివరాలను చూస్తే Koratala Siva ఇటీవల Pawan Kalyan కలిసి సామాజిక నేపథ్యంతో ఉన్న ఒక కథని వివరించారని తెలుస్తుంది. ఓ శక్తివంతమైన మెసేజ్ తో కూడిన ఆ కథపై Pawan Kalyan సైతం ఆసక్తి చూపించారు. కానీ తనకి ఉన్న షెడ్యూల్స్ ప్రకారం మరో 2 సినిమాలు తప్పితే ఎక్కువ చేయలేరు. దీంతో ప్రస్తుతానికి ఆ 2 సినిమాలు పూర్తి చేసిన తర్వాత ఆలోచిద్దామని కొరటాలకి కాస్త బ్రేక్ ఇచ్చాడని అంటున్నారు. సినిమాని కేవలం 3 నెలల్లో పూర్తి చేసి రిలీజ్ చేస్తాను అని కొరటాల చెప్పినప్పటికీ తనని Pawan Kalyan నో చెప్పడంతో ఇది హాట్ టాపిక్ గా మారింది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.